Hello friends, welcome back to our channel. Khalistani ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసుకు సంబంధించి కెనడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ కీలక విషయం వెల్లడించింది. నిజ్జర్ హత్య కేసుకు విదేశాలతో ఖచ్చితమైన సంబంధం ఉన్నట్లు తేలలేదని పేర్కొంది. నిజ్జర్ హత్య కేసులో భారత ఏజెంట్ల హస్తముందని ప్రధాని జస్టిన్ ట్రూడో గతంలో చేసిన ఆరోపణల తర్వాత అసత్య ప్రచారాలు జరిగాయని, ఈ క్రమంలోనే ఈ ఆరోపణలను చూడాలని వెల్లడించింది. విదేశంతో సంబంధం ఉన్నట్లు నిరూపితం కాలేదని తెలిపింది. కెనడా ఎన్నికల ప్రక్రియ, ప్రజాస్వామ్య సంస్థల్లో విదేశీ జోక్యం అంశంపై మేరీ జోసీ హాగ్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన కమిషన్ తాజాగా నివేదిక రూపొందించింది. ఇందులో నిజ్జర్ హత్య కేసును ప్రస్తావించిన కమిషన్ దీనిపై తప్పుడు ప్రచారాలు జరిగాయని వెల్లడించింది. అయినప్పటికీ ఈ హత్యతో విదేశాలకు సంబంధం ఉన్నట్లు ఆధారాలు లేవని తెలిపింది. ఎన్నికల ప్రక్రియలో భారత జోక్యం చేసుకుందని పేర్కొంది. దీనిపై స్పందించిన భారత్ కమిషన్ నివేదికను తోసిపుచ్చింది. కానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ కెనడా వాంకోవర్లో 2023 జూన్ 18న హత్యకు గురయ్యాడు. ఈ హత్యలో భారత ఏజెంట్ల హస్తముందని, ఇందుకు సంబంధించి తమ వద్ద విశ్వసనీయ సమాచారం ఉందని ప్రధాని జస్టిన్ ట్రూడో చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. వీటన్నింటినీ భారత్ తోసిపుచ్చింది. అనంతరం దౌత్యవేత్తల బహిష్కరణతో ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు కూడా దెబ్బతిన్నాయి. ఇదిలా ఉంటే భారత్ కెనడా మధ్య దౌత్య వివాదం కొనసాగుతున్న వేళ ఒట్టావా మరోసారి న్యూఢిల్లీపై నోరు పారేసుకుంది. తమ ఎన్నికల్లో భారత ప్రభుత్వం జోక్యం చేసుకుందంటూ బురద జల్లే ప్రయత్నం చేసింది. ఈ ఆరోపణలపై కేంద్ర విదేశాంగ శాఖ తీవ్రంగా స్పందించింది. అవన్నీ తప్పుడు కథనాలని మండిపడింది. కెనడా ఎన్నికల్లో విదేశీ ప్రభుత్వాల జోక్యం అంటూ వచ్చిన ఆరోపణలపై దర్యాప్తు నిమిత్తం ఆ దేశ ప్రభుత్వం ఓ కమిషన్ను ఏర్పాటు చేసింది. ఓ నివేదిక విడుదల చేసింది. అందులో న్యూఢిల్లీపై తీవ్ర ఆరోపణలు చేసింది. ఫెడరల్ ఎన్నికల్లో పోటీ చేసిన 3 రాజకీయ పార్టీల నాయకులకు భారత ప్రభుత్వం ప్రాక్సీ ఏజెంట్ల ద్వారా రహస్యంగా ఆర్థిక సాయం అందించినట్టు తెలుస్తోందని కెనడియన్ కమిషన్ నివేదిక పేర్కొంది. దీన్ని కేంద్ర విదేశాంగ శాఖ తీవ్రంగా ఖండించింది. ఎన్నికల్లో జోక్యంపై కెనడా మీడియాలో వస్తున్న వార్తలు మా దృష్టికి వచ్చాయి. వాస్తవానికి భారత అంతర్గత వ్యవహారాల్లో కెనడానే జోక్యం చేసుకుంటోంది. దీనివల్ల మన దేశంలో అక్రమ వలసలు, వ్యవస్థీకృత నేర కార్యకలాపాలు చోటు చేసుకుంటున్నాయి. కెనడా మీడియాలో వస్తున్న ఆరోపణలతో కూడిన కథనాలను మేం తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేగాక అక్రమ వలసలకు వీలు కల్పించే వ్యవస్థల చర్యలు పునరావృతం కాకుండా చూస్తారని భావిస్తున్నాం అని విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. కెనడా ఇలాంటి ఆరోపణలు చేయడం ఇదే తొలిసారి కాదు. గతంలోనూ పలుమార్లు న్యూఢిల్లీపై నిందలు వేసేందుకు ప్రయత్నించగా భారత్ ఎప్పటికప్పుడు వాటిని తిప్పికొడుతూనే ఉంది. 2023 జూన్లో ఖలిస్తానీ ఉగ్రవాది నిజ్జర్ కెనడాలో హత్యకు గురైన విషయం తెలిసిందే. ఈ హత్యలో భారత ఏజెంట్ల పాత్ర ఉందంటూ ఆ దేశ ప్రధాని జస్టిన్ ట్రూడో చేసిన ఆరోపణలతో ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు భగ్గుమన్నాయి. వాటిని న్యూఢిల్లీ తీవ్రంగా ఖండించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.